హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సీనియర్ సిటిజన్లకు 58 ఏళ్ల మహిళలకు శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఖాళీ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్ల కోసం కార్డులు జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 60 ఏళ్ళు దాటిన పురుషులు, 58 ఏళ్ళు నిండిన మహిళలకు ఈ కార్డులు ఇస్తారు. ఏపీ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డుకు సంబంధించి ఇటీవల కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కార్డు సర్వీసుకు దరఖాస్తు ఫీజును ప్రభుత్వం మినహాయించింది. ఇప్పుడు ఎలాంటి దరఖాస్తు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సీనియర్ సిటిజన్లు ఉచితంగా ఈ సర్వీసును పొందవచ్చు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం గతంలో 40 రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. ఇక ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు. ఈ మేరకు సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్గా అందజేస్తున్నారు. ఈ సీనియర్ సిటిజన్ కార్డులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సేవల్ని ఈజీగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సులభంగా పొందవచ్చు. ఆర్టీసీ బస్సు టికెట్పై 25% రాయితీ, బ్యాంకు సేవలు, పన్ను మినహాయింపు, ఇతర సేవల్లో ప్రాధాన్యం ఉంటుంది. ఆరోగ్యానికి భరోసా కల్పించేందుకు కేంద్రం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజనను తీసుకువచ్చింది. 70 ఏళ్లు పైబడిన వారికి ఆదాయంతో సంబంధం లేకుండా 5 లక్షల బీమా ఇస్తారు. ఈ పథకం కింద కార్డు ఉంటే ఏడాదికి 5 లక్షల వరకు వైద్య సహాయం పొందవచ్చు. అయితే రాష్ట్రంలో ఈ కార్డులు ఇవ్వడం లేదు. ప్రభుత్వం నేరుగా ఇంటికే కార్డులు పంపితే బాగుంటుందని వృద్ధులు కోరుతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో, మీ సేవా కేంద్రాల్లో, ఇంటర్నెట్ సెంటర్లలో సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎవరికైనా అవగాహన ఉంటే మొబైల్ ఫోన్ ద్వారా కూడా దరఖాస్తు చేయవచ్చు. ఈ కార్డు కోసం వయసు ధృవీకరణ పత్రంతో పాటుగా photo, blood group, Aadhaar card లేదా గుర్తింపు card, address proof, emergency contact నంబర్లు, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా ఈ కార్డు ఇస్తారు.